అరుణక్క నమస్కారం.
నమస్కారం.
ఇప్పుడు మాకు ఏ పాట అందిస్తారు? అన్నమాచార్య కీర్తన అందిస్తారా? అమ్మవారి పాట అందిస్తారా?
అన్నమాచార్య కీర్తనే.
అన్నమాచార్య కీర్తనేనా? ఓకే, పాడండి.
సకల బలంబులు నీవే సర్వేశ్వరా, సకల బలంబులు నీవే సర్వేశ్వరా, నాకు అకలంబగు సుఖమే అన్నిట ఇదే నాకు. సకల బలంబులు నీవే సర్వేశ్వరా, నాకు అకలంబగు సుఖమే అన్నిట ఇదే నాకు. సకల బలంబులు నీవే సర్వేశ్వరా. ముందుగా చక్రాంకితమే భుజ బలమిది నాకు, అందిన హరిని చింతే ఆత్మబలము నాకు. ముందుగా చక్రాంకితమే భుజ బలమిది నాకు, అందిన హరిని చింతే ఆత్మబలము నాకు. సందడి పేరు బలము కేశవనామము నాకు, సందడి పేరు బలము కేశవనామము నాకు. ఇందును అందును భవ భయమిక లేదిక నాకు. సకల బలంబులు నీవే సర్వేశ్వరా, నాకు అకలంబగు సుఖమే అన్నిట ఇదే నాకు. సకల బలంబులు నీవే సర్వేశ్వరా. అంగపు తిరుమణులివి పంచాంగ బలము నాకు, సంగతి నీపై పాటలే సర్వబలమిదే నాకు. అంగపు తిరుమణులివి పంచాంగ బలము నాకు, సంగతి నీపై పాటలే సర్వబలమిదే నాకు. రంగుగా నీ గుణరాసులే రాశి బలము నాకు, రంగుగా నీ గుణరాసులే రాశి బలము నాకు. ఇంగిటముగ ఇహ పరములకెదురేది నాకు. సకల బలంబులు నీవే సర్వేశ్వరా, నాకు అకలంబగు సుఖమే అన్నిట ఇదే నాకు. సకల బలంబులు నీవే సర్వేశ్వరా.
కనుగొను నీ విగ్రహమే గ్రహ బలమిది నాకు, విను నీ దాసుల సేవే వెనుబలమిది నాకు. కనుగొను నీ విగ్రహమే గ్రహ బలమిది నాకు, విను నీ దాసుల సేవే వెనుబలమిది నాకు. తనరిన శ్రీ వెంకటపతి దైవ బలము నాకు, తనరిన శ్రీ వెంకటపతి దైవ బలము నాకు. ఘనమే చెప్పగనింతట కలిగెను ఇదే నాకు సకల బలంబులు నీవే సర్వేశ్వరా. నాకు అకలం బగు సుఖమే అన్నిట ఇదే నాకు సకల బలంబులు నీవే సర్వేశ్వరా సర్వేశ్వరా సర్వేశ్వరా.
చాలా అద్భుతంగా ఉందక్క, చాలా బాగుంది. శ్రీమాత్రే నమః.